눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루 마치.
Hi hello friends, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. పిల్లలకి ఈవినింగ్ ఏదన్నా స్నాక్ చేసి పెట్టాలి, యమ్మీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, అలాగే మనకి ప్రోటీన్స్, వైటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా పుష్కలంగా లభించాలంటే ఒక్కసారి ఈ స్నాక్ ఐటమ్ అయితే చేసి పెట్టండి. చాలా మంచిగా ప్రోటీన్సే కాకుండా ఫైబర్ కంటెంట్ కూడా పుష్కలంగా లభిస్తుంది. అదేంటంటారా? ఇదిగోండి శనగలు. మనకి నల్ల శనగలు, హార్స్ గ్రామ్ అంటాం కదా, ఇవి చాలా మంచి ఫైబర్ కంటెంట్ అన్నమాట. సో వీటినైతే నేను ఒక పావు కేజీ తీసుకొని చక్కగా ఒక 1 అవర్ ముందు అయితే నానబెట్టేశాను. చక్కగా నానిపోయిన తర్వాత మనకు ఉడకడానికి చాలా ఈజీ ఉంటుందన్నమాట, ఎక్కువ టైం తీసుకోదు. ఇంకా నానిన తర్వాత నేనైతే కుక్కర్లో వేసేసి ఒక్క 1 స్పూన్ సాల్ట్ వేసేసి ఒక 1 గ్లాస్ వాటర్ వేసేసి ఉడికిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఉడికించినవి మనం ఏది తిన్నా కూడా మంచి హెల్దీ కదా. సో అందుకనేసి పచ్చివి కూడా మనం ఇవి స్నాక్స్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ బాయిల్ చేసినవి అంటే మనము అచ్చంగా చెప్పాలంటే గుగ్గీలు, అదేనండి గూడాలు. మేమైతే గూడాలు అంటాము, తెలంగాణ సైడు గుగ్గిళ్ళు అంటారు. సో ఇలాంటి స్నాక్ పాతకాలం నాటి స్నాక్ తింటే కూడా మంచి హెల్దీకి హెల్దీ ఉంటుంది, అలాగే ఫైబర్ కంటెంట్ పుష్కలంగా లభిస్తుంది. సో వీటిని చక్కగా అయితే మన కుక్కర్ని పట్టేసి మనము ఎన్ని విజిల్స్ ఉడుకుతాయో మనకు తెలిసిపోతుంది కదా. సో నాకైతే ఇక్కడ 3 విజిల్స్కి ఉడికిపోయాయి చక్కగా. చూసారు కదా, మూత తీసి చూసి ఎంత బాగా ఉడికాయో. సో వాటర్ కూడా ఎక్కువ అసలు అవసరం లేదనమాట, కరెక్ట్గా సరిపోయింది 1 గ్లాసు. మంచిగా ఉడకబెట్టేసాను మన శనగలనైతే. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్. సో ఆయిల్ అయితే వేసేసి జీలకర్ర ఆవాలు తాలింపు పెట్టేశాను. కాస్త చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి ఇలా అయితే వేసి వేయించుతున్నాను. తర్వాత కాస్త కరివేపాకు కూడా, ఉల్లిపాయ కూడా మనకి పచ్చిమిరపకాయ ఇవన్నీ కూడా మరీ ఎగాల్సిన అవసరం లేదన్నమాట. జస్ట్ హాఫ్ బాయిలే చేసుకోవాలి, కచ్చా పచ్చగా ఉడికించుకోవాలి అంతే. ఒక పావు స్పూన్ పసుపు వేసేసి ఇందులో కూడా ఒక్క స్పూన్ అయితే సాల్ట్ వేసాను నేను. సో మీకు నచ్చినట్టయితే ఇందులో కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయ ఫ్లేవరే బాగుంటుందని చెప్పేసి పచ్చిమిరపకాయ ఫ్లేవరే ఉండాలనేసి పచ్చిమిరపకాయనే యాడ్ చేస్తాను, కారం ఏమాత్రం యాడ్ చేయలేదు. ఇంకా మనకి చక్కగా ఉడికిన శనగల్ని ఇందులో యాడ్ చేసుకోవడమే అన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు మనం పసుపుని మంచిగా వేయించుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని ఇంకా మన శనగలు అయితే ఇందులో వేసుకొని ఒక్కసారి అలా కలిపేసి, ఇందులో వాటర్ కంటెంట్ లేదు కాబట్టి ఎక్కువ టైం తీసుకోదన్నమాట. ఇంకా స్టవ్ ఆర్పేసుకోవడమే. మంచిగా కలిపేసుకొని ఇంకా మనం డిష్ అవుట్ చేసుకొని పిల్లలకి ఈజీగా ఇలా కూడా ఇవ్వచ్చు. లేదంటే పిల్లలు పచ్చిమిరపకాయలు తినరు అని అనుకుంటే గన వేయకుండా స్కిప్ చేయొచ్చు.
ఇంకా చాలా బాగా టేస్టీకి టేస్ట్, యమ్మీకి యమ్మీ. ఇంకా పాతకాలం నాటి మన గుడాలు, అదేనండి గుగ్గిలు. సో శనగల చాట్ కూడా అనొచ్చు. ఇంకాస్త కొంచెం మంచిగా ఫ్లేవర్ రావాలంటే నేను డిష్ అవుట్ చేసిన తర్వాత ఇందులో కాస్త కొత్తిమీర యాడ్ చేశాను. అలాగే నిమ్మకాయ ఫ్లేవర్ కూడా పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుందని చెప్పేసి కాస్త నిమ్మకాయ జ్యూస్ కూడా ఇందులో యాడ్ చేస్తాను. చాలా బాగుంటుంది. ఇంకా కావాలంటే మీరు పైనుంచి కూడా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. సో ఇలా అయితే నేను శనగల చాట్ చేసి ఈవినింగ్ టైంకి అందరం కూడా యమ్మీగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్లోకి విజిట్ చేస్తే ఒక్కసారి వీడియోస్ అన్నీ కూడా చెక్అవుట్ చేసేయండి. మంచి మంచి తెలంగాణ రెసిపీస్, స్నాక్స్ అన్నీ కూడా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ పక్కనే ఉంటుంది, అది కూడా ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంట వెంటనే వచ్చేస్తాయి. మంచి హెల్దీ స్నాక్ అంటే శనగలతోటి చేసిన చాట్, chana chat అనేయచ్చు, లేకుంటే గుడాలు, గుగ్గిలు ఏదైనా పేరు పెట్టినా మనకైతే ఎంజాయ్ చేయడానికి ఒక స్నాక్ ఐటెం దొరికింది. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.